Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ బీసీ కాలనీ అంటే మున్సిపాలిటీ 1వ వార్డులో దోబీ కాలనీ, కలసి కాలనీ ఏరియాలోను, 3వ వార్డులోని మరికొన్ని ప్రాంతాల్లోనూ కలిపి హై ఇంపాక్ట్ వర్క్స్కు సంబంధించి సుమారు 30 లక్షల రూపాయలతో పలు సిమెంట్ రోడ్లు పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. ఈయనకు ఘనంగా స్వాగతం పలికారు. పూలమాలలతో ఎంతో ఆయన్ను అభినందించి ఘనపరిచారు. దుస్సాలువాలు కప్పి హారతులనిచ్చి ఆయనకు స్వాగతం పలికారు. ముఖ్యంగా రోడ్లకు సంబంధించి దోబీ కాలనీ తదితర ప్రాంతాల్లో దారపురెడ్డి అప్పలనాయుడు ఇంటి దగ్గర నుంచి ఒక రోడ్డు, బండారు వెంకట సన్యాసి నాయుడు ఇంటి దగ్గర నుంచి ఒక రోడ్డు, బొడ్డు సహదేవుడు ఇంటి దగ్గర నుంచి మరొక రోడ్డు, బొడ్డు సరోజిని వారికి సంబంధించిన ఖాళీ స్థలం పక్క నుండి మరొక రోడ్డు, చెల్ల షణ్ముఖేశ్వరరావు ఇంటి దగ్గర నుంచి మరొక రోడ్డు, కొల్లాన నాగు ఇంటి దగ్గర నుంచి మరొక రోడ్డు, రాజన్న సామ్యల్ ఇంటి దగ్గర నుంచి మరొక రోడ్డుకు ఈరోజు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh తన శ్రేణులతో కలిపి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు. త్వరలోనే వారం రోజుల తిరగకముందే రోడ్లన్నీ కంప్లీట్ అవుతాయని అధికారులు చెప్పారు. కార్యక్రమానికి సంబంధించి municipal commissioner Pudi Ravibabu, DE NVS Narayana, AE Ravi తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా పాల్గొన్నారు. మున్సిపల్ పార్టీలోని పట్టణ వైసీపీ అధ్యక్షులు ఏకా శివ, వైసీపీ ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే మనతో మాట్లాడుతున్న మాటలు ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV Vizag, me MA Raju.
అందులో భాగంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న 17 సచివాలయాలు కూడా మరి సుమారుగా 15 సచివాలయాల్లో మరి 2 లక్షల 20 లక్షల చొప్పున పూర్తి చేయడం జరిగింది. ఒక 2 సచివాలయాల్లో చేయాల్సి ఉంది. దాంతోపాటు గౌరవ ముఖ్యమంత్రి గారిని అందరూ కూడా రిక్వెస్ట్ చేశాం. నర్సీపట్నం మున్సిపాలిటీకి 20 లక్షలు చాలదు కనుక మరొక 30 లక్షలు ఇవ్వాలని చెప్పి వారిని కోరడం జరిగింది. మరి వెంటనే సచివాలయానికి 30 లక్షల చొప్పున మరి 17 సచివాలయాలకి సుమారుగా 5 కోట్ల 10 లక్షలు ఇప్పటికే మంజూరు చేశారు, శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడే దానిలో భాగంగానే ఈరోజు మరి మొన్ననే మన బలిగట్టు ఏరియాలో 4 వార్డుల్లో మరి కంప్లీట్ చేసాం. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ వార్డుకి రావడం జరిగింది. ఈ ఒకటో వార్డులో 30 లక్షల రూపాయలు మరొక 6 రోడ్ల పాటు ఇప్పుడే మనం శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. అంటే గతంలో మన ఒక 2 నెలల కిందట ఒక 20 లక్షలు, ఇది 30 లక్షలు, అంటే 50 లక్షల రూపాయలు ఒకటో వార్డుకే మనం ఇచ్చినందుకు నిజంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయానికి 20 లక్షలు ఇస్తున్నారు, కానీ మా నర్సీపట్నంలో సచివాలయానికి 50 లక్షల రూపాయలు ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మా ప్రాంత ప్రజలందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇప్పుడు చూసాం మనం 6 రోడ్ల పాటు మరి ఒకటే వార్డులో మరి కార్యక్రమం చేసాం. చాలా మంది మహిళలందరూ కూడా మరి చాలా నుంచి రోడ్లు లేవు, మరి మీరు వేస్తున్నందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం చేస్తున్నాను. కనుక నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోడ్లు వేస్తూ మాకు పేరు వస్తుందనక మాకు నిజంగా ఆనందపడుతున్నాం. ఏదైనా కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా మిగతా రోడ్లు కూడా మేము ఐడెంటిఫై చేసి అవి కూడా వేసే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. జై జగన్.
అయితే ఈ పనులన్నీ కూడా హై ఇంపాక్ట్ వర్క్స్ అని జిల్లా కలెక్టర్ గుర్తించి వెంటనే శాంక్షన్ చేయడం జరిగిందని ఎమ్మెల్యే విలేకరులకు తెలియజేశారు. Thank you TV Vizag, me MA Raju.